Tanakallu మండలం చీకటిమానపల్లి సమీపంలోని ఈదుల వంక అయితే కనుక ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ నదీ ప్రవాహం చూడడానికి అయితే కనుక తండోపతండాలుగా ప్రయాణికులు కావచ్చు, అలాగే గ్రామస్తులు కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు కావచ్చు తరలి వచ్చి ఇక్కడ ఈదుల వంకలో ఎప్పుడు చూడని విధంగా ఇరవై సంవత్సరాల నుండి కూడా ఈ వంక అయితే కనుక వాగు ఉధృతంగా ప్రవహించేదే లేదు. కానీ మేము చిన్నప్పుడు ఎప్పుడు మా నాన్నగారు మా తాతగారు చూసింటారు, కానీ ఇప్పుడు మేము స్వయంగా చూస్తున్నాము, చాలా ఆనందంగా ఉంది. కానీ కూడా ఇక్కడ గ్రామస్తులు కావచ్చు, ఇక్కడ పల్లె ప్రజలు, ప్రయాణికులు కూడా తెలియజేస్తున్నారు. అలాగే ఈదుల వంక ఒక దాదాపు మూడు గంటల నుండి కూడా ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. ఈ ట్రాఫిక్ వల్ల దూర ప్రయాణికులు వెళ్ళడానికి ఎన్హెచ్ నలభై రెండు జాతీయ రహదారి హైదరాబాద్ టు తిరుపతి చెన్నైకి వెళ్ళే రహదారిపై మొలకల్చెరు సమీపంలోని చీకటిమానపల్లి వద్ద ఈ వాగు ఉధృతంగా ప్రవహిస్తే కనుక గంట పాటు ఇక్కడ ట్రాఫిక్ అంతరాయంలో దృశ్యాలు అయితే కనుక మనం చూస్తున్నాం. మరికొంతమంది ద్విచక్ర వాహనదారులు, కారు ప్రయాణికులు ఏం చేస్తున్నారంటే వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నప్పటికీ కూడా సాహసం చేస్తూ వాగులోనే అలాగే దాటేస్తున్నారు. ఏదాని జరగరానిది జరిగితే ఎవరు బాధ్యతలు వహిస్తారనేది కూడా పల్లె ప్రజలు చాలా అప్రమత్తం చేస్తున్నప్పటికీ కూడా ప్రయాణికులు అలాగే ముందుకు కొనసాగిస్తున్న దృశ్యాలు అయితే కనుక మనం చూస్తున్నాం.
బ్రో భారీ వన్న కారు ఏమంటే బాగుంది, టైం బాగుంది.
నిన్న రాత్రి ఓకేనా నిన్న రాత్రి కురిసిన భారీ వర్షాల కారణంగా ఈదుల వంక నిండి పొంగి పొర్లడం వల్ల చీకటిమానిపల్లి వద్ద జాతీయ రహదారిపై వారు వాటర్ ఉధృతంగా ప్రవహి ప్రవహిస్తున్నందున ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. నేను మరియు నా సిబ్బంది ఉదయం నుండి ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తూ ఎక్కడ ఎటువంటి సమస్య లేకుండా చేస్తున్నాం. Thank you.
పూర్వ తాతన గారి పల్లి దీన్ని ఈదలొంక అంటారు. ఇవి వచ్చి మూడు నెలల చెరు మూడు నెలల చెరువుల్లో నీళ్ళు నైట్ రెండు గంటల నుంచి వర్షం పడి బాగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. కారు కొట్టుకొని పోయింది. ఏం ట్రాఫిక్ జామ్ ఏం లేదు, అను ప్రాణికి ఏం అపాయం లేదు, బాగానే ఉన్నారు. అంతా పోలీసులు వచ్చి ట్రాఫిక్ క్లియర్ చేసినారు బాగా.
ఎప్పటి నుండి స్టార్ట్ అయిందని వార్త?
రెండు గంటల నుంచి అన్న నైట్ ఏమేం జరిగింది అన్న, కారు ఒకటి కొట్టుకోమింది, కారులో ఉన్న వాళ్ళకి ఏం ప్రమాదం ఏం లేదు.
ఏమైనా ఎవరికైనా ప్రమాదం జరిగిందా?
ముప్పై ఏళ్ళు అయింది, ఇంతవరకు ఏమేమి చూసిందన్న ఈ వంక.
ఏదైతే మనం ఇక్కడ సమీపంలో మొలకల్చేరు సమీపం ఎన్హెచ్ నలభై రెండు జాతీయ రహదారి పక్కనే ఉన్నటువంటి ఈదుల వంక మన చీకటిమానపల్లి గ్రామస్తులు అయితే కనుక ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాలు చిన్నప్పుడు కూడా మా పెద్దవాళ్ళు చూసి ఉంటారు. కానీ ఇప్పుడు ఈ వంక పొంగి పొర్లడం, ఉధృతంగా ప్రవహించడం, ఇలా ట్రాఫిక్ జామ్ కావడం, అలాగే ఇంతమంది జనాభాతో ప్రజలు ఇక్కడ సంతోషంగా ఈ గంగమ్మ తల్లికి స్వాగతాలు పలుకుతున్న దృశ్యాలు కూడా ఇప్పుడు చూస్తున్నాం. అలాగే ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి గ్రామస్తులు, మహిళలు వాళ్ళ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి, ఎలా ఉంది మీకు ఇక్కడ వాగు ప్రవహిస్తున్నాడు? ఏ ఊరికా?
మాది ఊరే చీకటిమానపల్లి గ్రామము. బాగుంది, కానీ వాహనాలు ఎక్కడ అక్కడ నిలిచిపోతా ఉన్నాయి. అదే కొంచెం ఇబ్బంది. మొత్తానికి మాకు వచ్చిందని సంతోషం.
చాలా బాగుందండి.
ఉమ్, చాలా బాగుంది, కానీ ప్రయాణికులకి ఇబ్బంది.
చిన్నప్పుడు ఇట్లా
ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు చూసాను, ఎప్పుడు చూడలేదు సార్.
చిన్నప్పటి నుంచి
మేము ఇప్పుడే చూస్తున్నాము. బాగా నీళ్ళు వస్తున్నాయి, బాగా ఆనందంగా ఉంది. ఆ వాహనాలు మటుకు ఆ పక్క అవే, ఈ పక్క ఇక్కడే ఉన్నాయి. బాగున్నది సార్ గంగమ్మ తల్లి బాగా.
వర్షం రాత్రి పడడం వల్ల లేకపోతే పైన ఉధృతంగా ప్రవహించడం వల్ల?
లే లే లేదు, వర్షం పడిన దాని వల్లే బాగా వర్షం పడింది. చెరువులు కుంటలు ఏకమైపోయినాయి, బాగా నీళ్ళు వస్తున్నాయి,
ఇదండి ఇక్కడ చీకటిమానపల్లి సమీపంలో ఉన్నటువంటి గ్రామస్తులు చెప్తున్న దృశ్యాలు అయితే మనం తెలియజేస్తున్నాం. ఎప్పుడే కానీ ఉధృతంగా ప్రవహించడం ఈ వంక అయితే చూడడం లేదు అని కూడా ఈ మహిళలు అయితే తెలుపుతున్నారు. చాలా సంతోషంగా కూడా ఈ మహిళలు ఆనందానికి హద్దులు లేవన్నమాట. ఈ వాటర్ ఇట్లా పొంగి పొర్లడం అనేది గంగమ్మ తల్లికి కూడా కొందరు ఇక్కడ పూజలు కూడా చేశారు. ఆ పూజలు చేసిన తర్వాత ఎందుకు పూజలు చేశారు మీరు?
బాగా నీళ్ళు వస్తున్నాయి, ఆనందంగా ఉండదని మేము ఆకులు అక్కలు అంటుపండ్లు ఇడిచినాము.
ఏం పేరు మా మీ పేరు?
నా పేరు రత్న.
ఏ ఊరు మీది?
మా చీటి మార్పల్లె.
ఎట్లుంది ఇప్పుడు ఇక్కడ వాగు?
బాగుంది సార్. ఆన వా- నీళ్ళు వస్తున్నాయి మాకు, అదే సార్ సంతోషం.
బాగున్నది, నీళ్ళు వస్తున్నాయి బాగా.
చీకటిమానపల్లి పంచాయతీ ఎద్దులపల్లి చెరువు తెగిపోయి భారీగా వర్షం వల్ల తెగిపోయి వర్షం మరవబోతుంది.
రాత్రి వర్షం పడిందా?
భారీ వర్షం పడింది రాత్రి.
ఇక్కడ రాకపోకలు కూడా బంద్ అయినాయి అంటున్నారు.
స్ట్రక్ అయినాయి రాకపోకలు, కారు ఒకటి కొట్టుకుపోయింది.
వాళ్ళకి ఏమైనా జరిగిందన్న కార్లో ఉన్న వాళ్ళకి?
లే ప్రమాదం ఏం లేదు, తప్పించినారు.
ఎప్పటి నుండి ప్రవహిస్తుంది ఇది వంక?
ఇది రాత్రి పది నుంచి పది గంటల నుంచి.